ఇది సొరపాదండి, కిందనే పిందెలు వచ్చాయి. ఇవి పెద్ద అవడం లేదు అసలు, ఇంకా మొక్క పైకి రావడం లేదండి అసలు. అందుకని ఇంక ఇవి తీద్దాం అనుకుంటున్నాను, తీసేద్దాం అనుకుంటున్నా. ఫస్ట్ కింద ఆకులు కట్ చేద్దాము. కిందనే కాయలు రావడాన బలం సరిపోవడం లేదట్టుంది, అందుకని కట్ చేస్తున్నా. ఇది చూడండి, అసలు కాయగా అసలు రాలేదు. ఈ రెండు వచ్చాయి, అందుకని ఈ రెండు తీసేస్తున్నా. మొక్క పెద్దది అవుతుంది ఇంకా.